గెలిపిస్తారని చెప్పి మేము ఆశతో ఉన్నారు.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం రాజుపాలెం పంట పొలాలు నీటి ముంపుకి గురి కావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కొంకుదురు పొలిమేర నుండి చింతపల్లి లాకులు పొలిమేర వరకు సుమారుగా 6 కిలోమీటర్లు ఆనుకుని ఉన్న డ్రైనేజ్ పూర్తిగా తూడికాడతో నిండిపోవడంతో డ్రైన్ వాటర్ తన్ని పెట్టడంతో డ్రైన్ వాటర్ పంట పొలాల్లోకి చేరి భారీ నష్టం కలుగుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా రాజుపాలెం గ్రామానికి చెందిన ఉప సర్పంచ్ వైసీపీ నాయకులు నాగమల్ల వీరభద్రారావు మీడియాతో మాట్లాడారు. ఈ డ్రైన్ పూడికలు తీసి సుమారుగా 20 సంవత్సరాలు అయిందని, అప్పటి నుండి డ్రైన్లు పూడికలు తీయకపోవడంతో డ్రైన్ వాటర్ బయటకు పోకుండా పంట పొలాల్లోకి చేరి కోతల టైంలో పంట నష్టం, వరి నాట్లు వెదజల్లే టైంలో డ్రైన్ వాటర్ పంట పొలాల్లో చేరడం వల్ల పూర్తిగా పంట దెబ్బతింటూ ఉందని, దీనివల్ల రైతులు తీవ్రమైన ఇబ్బంది, పంట నష్టం ఎదుర్కొంటున్నారని, వెంటనే దీనికి సంబంధించిన అధికారులు స్పందించి డ్రైన్ పూడికలు తీసి ఆక్రమణకు గురైన డ్రైన్ సర్వే చేయించి తగు చర్యలు చేపట్టాలని కలెక్టర్ని, డ్రైన్ సంబంధించిన అధికారులను ఆయన కోరారు.
మాది కాకినాడ జిల్లా పెదపూడి మండలం రాజుపాలెం గ్రామం. నా పేరు నాగుమల్లి వీరభద్రరావు, రాజుపాలెం మాజీ సర్పంచ్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తని. రాజుపాలెం గ్రామం చుట్టూ ఓల్డ్ తులియాబాగ్ కోర్సు 5.6 కిలోమీటర్లు వ్యాపించి మొత్తం రాజుపాలెం గ్రామాన్ని తులియాబాగ పూడికి తీక కోతల్లోనేమో పంట దెబ్బతినేస్తుంది, ఊడుపుల్లోనేమో ఎద్దలు కొనక్కలేదు, ఊడుపుడు లేకుండా డ్రైనేజ్ పొలాల మీద నీరు ఎక్కేస్తుంది. దీనికి కారణం 25-30 సంవత్సరాల క్రితం పూడికి తీసుంటారో, తర్వాత రైతుల ఆక్రమణలు ఉన్నాయి, పూడికి తీగిపోవటం ఉన్నాయి. మా గ్రామానికి ఈ ఇబ్బంది బాగా విపరీతమైన ఇబ్బంది ఉంది. దీన్ని వెంటనే కలెక్టర్ గారు, డ్రైనేజ్ ఎస్సీఈ గారు కూడా కలగజేసుకుని దీన్ని వెంటనే పూడికి తీయించి రాజుపాలెం గ్రామ రైతుల్ని ఆదుకుంటానని విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ తొందరలో ఈ పని జరగకపోతే శాసనసభ్యుల వారు అనుమతి తీసుకుని, మా శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు ఆయన అనుమతి తీసుకుని కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ, డ్రైనేజ్ బోర్డు ఆఫీస్ వద్ద కానీ రైతులతో ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం.